లోక్సభ ఎన్నికల కౌంటింగ్ పకడ్బందీగా నిర్వహించేందుకు కౌంటింగ్ కేంద్రంలో అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి సిద్ధంగా ఉంచామని పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని మంథని జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాన్ని ఎన్నికల సాధారణ పరిశీలకులు రావీష్ గుప్తా, అదనపు కలెక్టర్లు అరుణాశ్రీ, శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి పరిశీలించారు. రామగిరిలోని మంథని జేఎన్టీయూ కళాశాలలో పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్న పెద్దపల్లి, మంథని, రామగుండం, ధర్మపురి అసెంబ్లీ సెగ్మెంట్ల ఈవీఎం యంత్రాల కౌంటింగ్, 7 అసెంబ్లీ సెగ్మెంట్లలోని పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఏర్పాట్లను పరిశీలించారు. భారత ఎన్నికల కమిషన్ నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం కౌంటింగ్ నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ కౌంటింగ్ కోసం ప్రత్యేక కౌంటింగ్ హాల్ ఏర్పాటు చేసి ప్రతి కౌంటింగ్ హాల్లో 14 కౌంటింగ్ టేబుల్స్, కౌంటింగ్ విధుల నిర్వహణకు ప్రతి కౌంటింగ్ హాల్ వద్ద 81 మంది సిబ్బందిని నియమించారు. ప్రతి కౌంటింగ్ టేబుల్ వద్ద ఒక కౌంటింగ్ సూపర్వైజర్, ఒక కౌంటింగ్ అసిస్టెంట్, ఒక మైక్రో అబ్జర్వర్, ఒక గ్రూప్ డి ఉద్యోగితో బృందంగా ఏర్పాటు చేశామని, ప్రతి కౌంటింగ్ హాల్ వద్ద అవసరానికి మించి అదనపు బృందాలను సిద్ధంగా ఉంచారు. పెద్దపల్లి, మంథని అసెంబ్లీ సెగ్మెంట్లలో 21 రౌండ్ల కౌంటింగ్, ధర్మపురి, రామగుండం అసెంబ్లీ సెగ్మెంట్లలో 19 రౌండ్ల కౌంటింగ్ నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభమవుతుంది. పెద్దపల్లి సెగ్మెంట్ పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు కోసం మంథని జేఎన్టీయూ కళాశాలలో ప్రత్యేక కౌంటింగ్ హాల్లో 26 టేబుళ్లతో 154 మంది సిబ్బందితో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు.